హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను ఉచ్చికాయ పప్పు రెసిపీ చూపించబోతున్నా. ముందుగా కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి హీట్ ఎక్కాక ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయి, కరివేపాకు కొద్దిగా వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. లైట్గా వేగిన తర్వాత టమాటా కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న పప్పు కూడా అందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పప్పు లైట్గా వేగిన తర్వాత ఉచ్చికాయలు నీట్గా కడిగేసి అందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసేసి తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. ఫోర్ ఫైవ్ విజిల్స్ తర్వాత ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక వేరే బాండిల్లో మళ్ళీ ఒకసారి పోపు వేసుకోండి. ఇలా మళ్ళీ పోపు వేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది. ఇక ఆ పప్పు అంతా ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఇక ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే రెడీ. ఎంతో టేస్టీగా ఉచ్చికాయ పప్పు అయితే మీరు కూడా ఒకసారి చేసేయండి.